మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight, nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఆయనకి ఈ రోజుకి ఎనభై ఏడు సంవత్సరాలట. ఆయుర్వేదంలో అందరికీ కూడాను చికిత్స అందిస్తున్నారు. తాను ఎంతో ఆరోగ్యంగా ఉన్నాను అంటున్నారు. మరి తన ఆరోగ్యం వెనక ఉన్న రహస్యం ఏంటి? తను ఎలాంటి ఆహార నియమాలు కానీ, తను ఎలాంటి నియమాలు పాటించడం ద్వారా తను ఇంత ఆరోగ్యంగా ఉన్నారు? అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్కారం.
ఇంతగా ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏంటంటారు?
ఇది మనం తినే ఆహారం కరెక్ట్గా ఉండాలా.
హ్మ్.
తర్వాత మనం టయానికి తినడం, టయానికి నిద్రపోవడం, టయాన్ని టయాన్ని బట్టి పని పాట చేసుకోవడం, తర్వాత బలానికి కొన్ని ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం, తర్వాత బలం బలం బలానికి మనిషికి బలం వచ్చేటి ఐటమ్స్ కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఆ ఐటమ్స్ అంటే ఇప్పుడు పాలు అంటే ఈ పాలు కూడా కల్తీనే, ఈ పాలు నమ్మడానికి లేదు. కాబట్టి మనం తినే ఆహారంలో అంటే ఈ డ్రై ఫ్రూట్స్లోనే కొన్ని తీసుకుంటే అవి మనం ఇంట్లోనే లేహ్యంలాగా చేసుకోవచ్చు. చేసుకొని అందరికీ తిన తినబెట్టచ్చు, పిల్లలకు పెద్దలకు.
హ్మ్.
దానివల్ల బలం వస్తుంది. ఇవన్నీ ఫాలో అయితే ఏ రోగం రాదు. తినే ఆహారంలోనే జాగ్రత్త ఉండాలి.
ఓకే.
తర్వాత ఈ తాగుడు, ఈ తినడు, ఇవన్నీ అలవాట్లు ఉన్నాయి, ఇవన్నీ ఉండకూడదు.
ఓకే.
మరి జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండి కల్తీ లేని ఆహార పదార్థాలు మరి జాగ్రత్తగా వాడు.
మీరు రోజు మొత్తంలో ఎలాంటి ఆహారం తీసుకుంటారు?
మేమా మేము లేదు, పొద్దున్నే ఏదైనా లైట్గా దోశ, ఇడ్లీ, తర్వాత ఏదైనా ఉప్మానో ఇలాంటివి తింటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం భోజనం, భోజనంలో పప్పు, పప్పుచారు లేదా ఆకుకూరలు, ఏదన్నా ఒక ఐటెం, పచ్చడి, నెయ్యి ఇవి వాడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకు భోంచేస్తాం, అంతే.
ఓకే.
ఇక మధ్యలో చిరుతిండ్లు ఏమని రెండు సార్లు టీ తాగుతాం, పొద్దున ఒకసారి, నాలుగు గంటలకు ఒకసారి.
హ్మ్.
ఇంకా ఏముండదు.
ఓకే.
డ్రై ఫ్రూట్స్ వాడతాం, బాదం, పిస్తా, అక్రూట్స్, తర్వాత అదే సీమ గోరింట విత్తులు, ఇలాంటివి ఉన్నాయి కొన్ని.
హ్మ్. హ్మ్.
అవన్నీ కలిపి పొడి కొట్టి పెట్టుకుంటే అవి వాడితే చాలా మంచి ఎంటుకలకు బలం, కండరాలకు బలం, మనం ఇంకా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది
హ్మ్. ఓకే. ఓకే.
శరీరంలో. ఇక వ్యాధులు అనేది రాకుండా ఆ శక్తిని ఆపడానికి ఈ శక్తి పెరుగుతుంది, వ్యాధి నిరోధక శక్తి.
ఓకే.
అప్పుడు ఇంక వ్యాధి అనేది రాదు కదా.
అదే ఆ సిస్టమ్తో ఉండాలి.
హ్మ్.
ఉంటే ఏమి రాదు. ఇప్పుడు మేము ఒక్క పొడి కూడా వేసుకోను నేను అంతే.
ఇప్పటి వరకు లైఫ్‌లో ఎప్పుడైనా అలోపతి మందులు వాడారా?
అమ్మా
అలోపతి మందులు వాడారా? ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడారా?
అలోపతి కూడా మధ్యలో అప్పుడప్పుడు వాడాను, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు.
హ్మ్. ఓకే.
ఎమర్జెన్సీకి వాడుకోవచ్చు, కానీ కంటిన్యూ చేయకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండోది అదే పని మీద ఇప్పుడు నెత్తి నొప్పి వచ్చింది, ఇప్పుడు ఆయుర్వేద మందు అందుబాటులో లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలా, ఏదో టాబ్లెట్స్ తెచ్చుకొని వేసుకుంటే కాస్త రిలీఫ్ వస్తుంది. ఆ తర్వాత ఇంకా ఆయుర్వేదం చూసుకోవాలి.
ఓకే.
అట్లాగా
ఇంకా మీరు ఇంకా ఏమేం వాడుతూ ఉంటారు? వ్యాయామం చేస్తూ ఉంటారా? చేస్తూ ఉంటారా?
వ్యాయామం అవసరం లేదు. వ్యాయామం ఎవరు చేయాలా? పనికి వాళ్ళంతా చేస్తారు, అనవసరం అది. ఎందుకంటే వేమన్న చెప్తాడు, వడలు బొడలుగా చేసి వడలు బొడలుగా చేసి యోగులమంటారు మూర్ఖులు. మనసును మనసుని కంట్రోల్ చేయలేరు. పుట్ట మీద కొట్టినా భుజంగము చచ్చునా అంటే పుట్ట మీద కొడితే పాము చస్తుందా?
హ్మ్. హ్మ్.
కాబట్టి నీ ఆత్మను పెంచుకోవాలి, ఆత్మధైర్యం కావాలి, ఆత్మ బలం కావాలి. కానీ ఈ మనసు చెప్పినట్లా పరిగెత్తకూడదు.
ఓకే.
మనసును కంట్రోల్ చేయమంటాడు. ఈ వ్యాయామం వయసులో ఉన్నప్పుడే పనికి వస్తుంది, తర్వాత ఏం పనికి వస్తుంది?
అవును.
వయసు అయిన తర్వాత నీ వ్యాయామం చేసినా చేయకపోయినా మామూలే, రోగాలు మామూలే, అన్ని అవస్థలు మామూలే.
హ్మ్.
కాబట్టి దీనివల్ల ఉపయోగమైంది. అందుకే వద్దంటారు పూర్వం.
హ్మ్. హ్మ్.
మేము చేయము, అవన్నీ చేయము, నాకు వ్యాయామాలు ఏమో నాకు పడవు,
ఓకే.
ఇష్టం లేదు అసలు. ఉన్నాయి శాస్త్రాలు ఉన్నాయి, అవసరం లేదని.
హ్మ్.
కాబట్టి మనం ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు అన్ని పనికొస్తాయి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, టీవీలు గీవీలు బాగా అందంగా ఉండేవాళ్ళు, బాగా ఎంటుకలు బాగుండేవాళ్ళు వాళ్ళందరినీ చూపించి ప్రచారం చేస్తారు. మరి అదే ఎంటుకలు పోయిన వాళ్ళు, వయసులో వయసు లేని వాళ్ళు వీళ్ళందరినీ చూపుతారా?
చూపించరు.
చూపరు కదా. ఎందుకు? బిజినెస్ చేసుకోవడానికి, సంపాదన కోసం. కానీ మందిని మోసం చేయడమే కదా.
అవును.
ఈ ఇటువంటివన్నీ ఉండకూడదు.
హ్మ్.
మనసు నిర్మలంగా ఉండాలి. మనసులో ఎలాంటి తలంపులు, చెడ్డ అలవాట్లు ఇవన్నీ ఉండకూడదు. అప్పుడు మనసు స్థిరంగా ఉంటే ఆత్మబలం వస్తుంది. ఆత్మబలం కావాలి. ఆత్మబలం ఉంటే నువ్వు ఏది చెప్తే అప్పుడు వాక్శుద్ధి వస్తుంది.
హ్మ్.
వాక్శుద్ధి వస్తే నువ్వు చెప్పింది అవుతుంది.
అవును.
అవి అది చూసుకోవాలి. కానీ నీకు ఆసనాలు వేయడం, అవి వేయడం, ఇవి అన్నీ దండుగా, అవన్నీ అవసరం లేదు.
హ్మ్. కేవలం మీరు తీసుకునే ఆహారంతోనే మీరు ఇంత ఆరోగ్యంగా ఉన్నారా?
అవును, ఇక మరి అంతే మరి. ఇక అప్పుడప్పుడు మనం ఏదైనా లేచామో బల బలానికి అవి ఇవి తినచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతి మధురం, అశ్వగంధ, ఈ రెండు పొడ్లు దొరుకుతాయి, చూర్ణాలు రెండు కలిపి రోజు పాలలో చెంచా పాలు కలుపుకొని రోజు తాగు, మంచి బలం వస్తుంది.
హ్మ్. హ్మ్.
నీకు రోగాలు రావు, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది.
ఓకే.
అతి మధురం చెట్టేది అశ్వగంధ చెట్టు గడ్డలు దుంపలు కదా, ఈ దుంపలు అదేమో తీగ చెట్టు, ఆ రెండు కలిపి పాలు కలిపి తాగొచ్చు.
హ్మ్. హ్మ్.
పాలు కాస్త మంచి పాలు తెప్పించుకోవాలా, రోజు తాగు, కావాల్సినంత బలం, వ్యాధి నిరోధక శక్తి, నీకు ఏ జబ్బు రాదు.
ఓకే. Thank you గురుగారు.